ఆబ్రహ్మ కీట జనని. బ్రహ్మదేవుని మొదలు చిన్న కీటకము వరకు గల ప్రాణులన్నింటికీ తల్లి. దీనినే మరొక విధముగా పిపీలికాది బ్రహ్మ పర్యంతం అందురు. పిపీలిక అనగా చీమ, చీమ నుండి బ్రహ్మం వరకు అని అర్థం. వర్ణాశ్రమ విధాయిని. బ్రాహ్మణాది వర్ణములను, బ్రహ్మచర్యాది ఆశ్రమములను నిర్మించిన తల్లి. మానవులకు ధర్మ మార్గమును తెలుపుటకై తల్లి ఆజ్ఞారూపములైన వేదములు కలిగినవి. నిజాజ్ఞరూప నిగమ. తన ఆజ్ఞారూపమైన వేదములు కలది. కొన్ని శైవతంత్రములు కలవు. వానిలో కామిక తంత్రము మున్నగు 28 వేదములను అనుసరించి ఉన్నవి. ఇవి అన్నియు పరమేశ్వరి ముఖము నుండి వచ్చినవే. పుణ్య పుణ్య ఫలప్రద. వేద విహిత కర్మలను ఆచరించుట వలన పుణ్యము, నిషిద్ధ కర్మలను ఆచరించుట వలన పాపము కలుగును. శంకరాచార్యుల వారు బ్రహ్మసూత్ర భాష్యములో స్వర్గనరక రూప ఫలములను భగవంతుడే ఇచ్చునని, వారి వారి కర్మానుగుణముగా ఫలితములను ఇచ్చుట వలన భగవంతునికి పక్షపాతము గాని నిర్దయ గాని ఉండదని చెప్పిరి. వేదానుకూలమగు తర్కము చేత భగవంతుని అంగీకరించి ఈశ్వరుడే కర్మఫలప్రదాతయని నిర్ధారణ చేసిరి. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక. శృతి అంటే వేదము, సీమంతము అంటే పాపిట. పాపిటలో స్త్రీలు సింధూరమును ధరించుట సంప్రదాయము. వేదము స్త్రీ. ఆమె పాపిటయందు సింధూరముగా ధరించబడిన తన పాదపద్మముల యందలి ధూళి కణము కల తల్లి. శృతి సీమంతము అనగా ఉపనిషత్తులు. అవి దేవి పాదాబ్జధూళి కణమును గూర్చి మాత్రమే తెలుపుచున్నవి. సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక. సమస్తమైన ఆగమ సముదాయము సుక్తి సంపుటము అనగా ముత్యపు చిప్పల భరిణెలు. వానియందున్న ముత్యమే తల్లి. అనగా ఆగమములన్నీ తల్లినే ప్రతిపాదించుచున్నవని భావము.